ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా భోగి సంబరాలు అంబరానంటుతున్నాయి. తెల్లవారుజాము నుంచే వాడవాడలా భోగి మంటలు వేసి ఆనందంగా వేడుకలు జరుపుకుంటున్నారు. కుటుంబ సమేతంగా అందరూ ఒక్కచోట చేరి ఆడి పాడుతున్నారు. విశాఖ జగదాంబ జంక్షన్ నుంచి వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
తెలుగు ప్రజల పెద్ద పండుగ సంక్రాంతి వచ్చింది. దానికి ఒకరోజు ముందుగా జరిగేటువంటి భోగి సంప్రదాయ ప్రకారంగా విశాఖపట్నం వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా భోగి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భోగి మంటలు వేసి సాంప్రదాయబద్ధంగా కూడా భోగి మంటల చుట్టూ కూడా తిరుగుతూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విశాఖపట్నంలో జగదాంబ సెంటర్లో ఉన్న జగదాంబ సెంటర్లో దక్షిణ నియోజకవర్గం mla Vamsikrishna Srinivas Yadav ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ పండుగ ఎలా జరుపుకుంటున్నారు, ఈ సాంప్రదాయాలు ఎలా ముందు తరానికి తీసుకెళ్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ భోగి సాంప్రదాయం ఎలా ఉండబోతుంది, పూర్వం నుంచి వస్తున్నట్టు ఇప్పటికి ఉన్నటువంటి తేడా ఏంటి?
తెలుగువారు అత్యంత వైభవంగా జరుపుకునే అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి. ఈ సంక్రాంతి యొక్క సాంప్రదాయాలు మర్చిపోకుండా ఉండడానికి ఇవాళ ముగ్గుల పోటీలు కానీ, ఈ భోగి మంటలు కానీ, అలాగే గంగిరెద్దులు కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొత్త తరానికి తెలియదు కాబట్టి మనం అత్యంత వైభవంగా కుటుంబ సమేతంగా ఎక్కడ ఉన్నా, ఎవరు ఉన్నా, బంధువులు ఎక్కడున్నా కూడా అందరూ ఒక చోటకి వచ్చేటువంటి ఏకైక పండుగ ఈ పండుగ. ప్రతి ఒక్కరు సొంత ఇంటి దగ్గర అద్భుతంగా జరుపుకుంటారు. ఈ పండుగని అద్భుతంగా సౌత్ నియోజకవర్గం రెండు రోజుల ముందే మా నాయకులందరూ కూడా, ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా పాల్గొని విశాఖపట్నం ప్రజలకు ఒక రెండు రోజుల ముందే ఈ పండుగ వాతావరణం తీసుకొచ్చారు. అందరికి కూడా ఈ సంక్రాంతి అద్భుతంగా ఉండాలని, ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని, మర్చిపోతున్నటువంటి మరుగున పడుతున్నటువంటి ఈ సాంప్రదాయాలు అన్నింటినీ కూడా గుర్తుపెట్టుకునే విధంగా మనకు గుర్తు చేసే పండుగ ఈ సంక్రాంతి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి. కూటమిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ అందరూ కూడా ఒక అద్భుతమైన పరిపాలన ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నారు. రానున్న రోజులు ఇంకా బాగా ఈ యొక్క సేవా కార్యక్రమాలు కానీ, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు అందే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు కూటమికి ప్రతి ప్రజలకి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఈ రోజు భోగి తర్వాత రేపు సంక్రాంతి, కనుమ ఉంది, వీటిని ఎలా జరుపుకోబోతున్నారు? మీ నియోజకవర్గం కావచ్చు, మీ చుట్టూ బంధువులతో పాటు ఎలా జరుపుకుంటారు?
ఖచ్చితంగా మన పండుగ కాబట్టి బంధువులు అందరితో కలిసి కూర్చొని ఇవాళ భోగి మంటలు, రేపేమో పెద్ద పండుగ, అందరికీ బట్టలు పెట్టుకుని ఉంటాం. ఎల్లుండేమో కనుమ, మీకు అందరికీ తెలిసిన విషయమే. మూడు రోజులు ఆ తర్వాత ముక్కని నాలుగు రోజులు కూడా ఇంటి దగ్గర ఉండి అందరితో బంధువులతో కలిసి అద్భుతంగా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా అలాగే జరుపుకుంటారు. అందరూ కూడా హ్యాపీగా జరుపుకొని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు పండుగ?
పండగ పండగ భారీ ఎత్తున పండగ జరుపుకుంటారు సార్. ఇప్పుడు ఉమ్మడి కుటుంబంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల గురించి, నిరోధ ప్రజల గురించి అందరూ కూడా పంట సుఖశాంతులతో ఎప్పుడైతే మోడీ గారు విశాఖపట్నంలో అడుగుపెట్టారో అప్పటి నుంచే పండగ స్టార్ట్ అయింది. ఈవేళ భోగి, సంక్రాంతి, కనుమ ముచ్చుగా అందరు ప్రజలందరూ ఈ కాన్చేసిన ప్రజలందరూ సుఖంగా సుఖశాంతులు ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదాలు కూడా ఆ దేవుడి ఆశీర్వాదాలుగా నిత్యంగా ఉండాలి, ఇంకా పెద్ద పెద్ద పదవులు చేయాలి, ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.
మీరు చెప్పండి, పండగ ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మొదటిసారిగా పండుగలో చేసుకుంటుంది ఎలా అనిపిస్తుంది?
పండుగ వాతావరణం మనకి చాలా వేడిగా ఉంది. మాకు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా ఆయన ఉత్సాహంగా నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేస్తూ నిత్యం అందుబాటులో ఉంటూ ఎన్నో సేవలు అందిస్తూ ఒక నూతన వడ్డీ తెచ్చి ఈ రోజు విశాఖ దక్షిణ జగదాంబ జంక్షన్లో నేను చరిత్రలో ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఈ రోజు జగదాంబ జంక్షన్లో ఇంత చక్కని కార్యక్రమం పెట్టిన దాన్ని మా దక్షిణ వంశీకృష్ణ ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దక్షిణ నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఆయన మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో నిత్యం ఉంటూ వారు వాళ్ళ శ్రేయస్సు కోరుకు ఈ రోజు కొత్త రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు మొత్తం దక్షిణ అంతా ముగ్గులు పోట్లు పెట్టి తెలుగింటి ఆడపడుచులకి ఒక నూతన కానుక నూతన సంవత్సరం నుంచి ప్రారంభమైంది. సంక్రాంతి సందర్భంగా వారు ఎంతో చక్కని కార్యక్రమం పెట్టి వాళ్ళకి చక్కని రీతిలో ఈ కార్యక్రమం చేసి స్టార్ట్ చేశారు. ఈ రోజు భోగి సందర్భంగా జగదాంబ జంక్షన్ లో మెట్ట మధ్య జంక్షన్ లో ఈ తెల్లవారు ఇక్కడ కార్యక్రమం చేయడం చాలా శుభదాయకం. ఈ సందర్భంగా దక్షిణ ప్రజలందరికీ ఎమ్మెల్యే గారి తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి సభ్యుల తరఫున, అందరి తరఫున కూడా సంక్రాంతి కనుమ ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాగే కలకాలం ఉండాలని ఎమ్మెల్యే గారు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రజలకు సేవ చేస్తూ నిత్యం అందుబాటులో ఉంటూ ఇలాగే ముందు ముందు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు మీరు చెప్పండి, అలా పండగ పండగ ఎలా జరుపుకుంటున్నారు అంటే ఈ సంవత్సరం?
ఈ రోజు విశాఖ దక్షిణ నియోజకవర్గంలో మొట్టమొదటిగా చరిత్రలో విశాఖపట్నంలో మన విశాఖ దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ అన్నయ్య గారి ఆధ్వర్యంలో నిన్న ముగ్గుల పోటీ జరిగింది. ఈ ముగ్గుల పోటీలో విశాఖపట్నం చరిత్రలో ఏ రోజు కూడా అంత గణనీయంగా జరగలేదు. విశాఖపట్నం ప్రజలు, దక్షిణ నియోజక ప్రజలు సిరి సంపదలతో, భోగభాగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఇలాంటి వ్యక్తిని మాకు ఎమ్మెల్యేకి ఇచ్చినందుకు కూటమి నాయకులకి అందరూ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా అన్ని అన్ని ఆధ్వర్యంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపే ఒకే ఒక నాయకుడు మా వంశీ అన్నయ్య. అన్నయ్యకి భోగభాగ్యాలతో, సిరి సంపదలతో అందరూ సుఖశాంతులతో ఉండాలని, వారి కుటుంబ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఇదే మొత్తంగా చూసుకుంటే ఏదైతే భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు నిర్వహించేటువంటి అతి పెద్ద పండుగ తెలుగువారి పండుగ. ఈ పండుగకు సంబంధించి ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా పిల్ల పాపలతో పాటు ప్రజాప్రతినిధుల వరకు కూడా, మంత్రుల వరకు కూడా అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్న పరిస్థితి ఉంది. ముందు రోజు భోగికి అయితే తెల్లవారుజాము నుంచే కూడా భోగి మంటలు వేసి భో భోగి చుట్టూరు కూడా తిరుగుతూ కూడా పాటలు పాడుకుంటూ అదేవిధంగా రంగవల్లులు వేస్తూ కూడా చాలా ఆనందోత్సాహాల మధ్య అయితే భోగికి స్వాగతం పలక పలకడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు ఆ చిన్నపిల్లలకి భోగి పళ్ళు కూడా వేసి కూడా వాళ్ళకి ఆశీర్వాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి భోగి వేడుకలు తెలుగు ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రస్తుత భోగి సందర్భానికి సంబంధించి కూడా ఇది ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.